Hi friends, good morning, welcome back to our channel. First time మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో మేమైతే ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఎందుకంటే బండి ఎన్ఓసి తీసుకోవడం కోసం అని చెప్పేసి వెళ్తున్నాము. అంటే స్కూటీ ఇక్కడే బీహార్లో తీసుకున్నానని చెప్పాను కదా, దానికి ఎన్ఓసి కావాలి కదా. ఇప్పుడు transfer అయిపోతుంది, వేరే దగ్గరికి వెళ్తున్నామంటే మరి అక్కడ నెంబర్ ప్లేట్ మారుతుంది కదా. మనం ఎవరికి బండి అమ్మినా కూడా వాడు ఎన్ఓసి అడుగుతాడు కదా. అమ్మడానికి అవకాశం లేదులే, డ్యూటీ కోసమే కొన్నాను స్కూటీ. కాకపోతే ఏంటంటే ఉంచుకుంటే మంచిది కదని చెప్పేసి బీహారు నెంబర్ ప్లేట్ వచ్చింది దానికి. ఆడికి చెప్పాము, వాడికి అర్థం కాక వాడిని నెగ్లెక్ట్ చేసేసి బీహార్ బీహెచ్ నెంబర్ చేయమన్నాం. యాక్చువల్గా ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నది, కాకపోతే వాడు బీహార్ ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చేసాడు. సరే ఇంకొచ్చిన తర్వాత ఇంకేం చేయలేం కదని చెప్పేసి ఎన్ఓసి అయితే ఇప్పుడు తీసుకోవాలి కదా, ఎన్ఓసికి వెళ్తాం. ఇప్పుడు రెడీ అవుతున్నాము. తలకు స్నానం చేశాను. వంకాయ ఇంకా టమోటా కర్రీ అయితే చేశాడు మా ఆయన. రైస్ కూడా అయిపోయింది, కొంచెం రైసు టమోటా కర్రీ తినేసి వెళ్తాము. ఇక్కడ చూడండి మా ఆయన ఎలక్షన్స్ అట, ఊరికే ఫోన్ పట్టుకొని ఇంకా లీనమైపోయాడు, స్నానం కూడా చెయ్యడట, అలాగే వచ్చేస్తాడటండి బయటికి. బాబుకి ఇప్పుడే తినిపించాను, స్నానం చేసి నేను తినేసిన తర్వాత ఆడికి స్నానం చేస్తాను కాసేపు పోయాక. ఆడు కూడా చూస్తాడు వార్తలు. వస్తే మెయిన్ ప్రాబ్లము లగేజ్ షిఫ్టింగ్. అంటే మన ఫ్యామిలీని షిఫ్ట్ చేయాలంటే కష్టం అసలు, అది ఒక్కటే కష్టము. మిగతా అన్నిటికీ పర్వాలేదు కానీ అది ఒక్కటే కష్టం కదా. ఇంకా ఏం చేస్తాం. మళ్ళీ అక్కడ చూడండి మా బస్సులు చూసారు, అవి బస్సులు మావే. మా ఇంటి పక్కనే గ్రౌండ్ ఉంటుంది చిన్నది, చెప్పాను కదా ఆల్రెడీ. ఇక్కడ అక్కడ అంటే స్పోర్ట్స్ కోసం అని చెప్పేసి వచ్చారనమాట కొంతమంది బయట నుంచి, ఫ్రంటియర్ నుంచి. వాళ్ళ కోసం వాళ్ళే ఈ బస్సు మీద వచ్చారు. ఇక్కడే పెట్టారు వెహికల్స్. అసలు యాక్చువల్గా ఈ బిల్డింగ్లో ఎవరు ఉండరు, బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళే ఉంటారు ఇక్కడ. మిగతా వాళ్ళు కొత్తగా కట్టారు అక్కడ బిల్డింగ్లు వేరే ఉన్నాయి, అక్కడ ఉంటారు. ఇక్కడైతే ఎవరు ఉండరు, బూత్ బంగ్లాలో ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు వచ్చారు కాబట్టి మాకు కొంచెం ధైర్యం ఉంది. ఎందుకంటే కొంచెం నైట్ వేసరికి కొంచెం ఈ చెట్లు ఇవన్నీ చూసారు కొంచెం భయం వేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది చూసారు ఎలా ఉందో. కాకపోతే ఏంటంటే ఇక్కడ డ్యూటీ చేస్తారు ఒకరు. అక్కడ చూసారా బస్తాల్లా ఉన్నాయి, ఆ బస్తాల దగ్గర డ్యూటీ చేస్తారు. ఇంకా సర్లే రాత్రల్లా వాళ్ళు డ్యూటీ చేసినప్పుడు మనకేం భయం అని చెప్పేసి కొంచెం ధైర్యంగా ఉంటాము. అంటే పక్కన శ్మశానం కూడా ఉంది, అందుకే నాకు భయము. అంటే ఇంకేదో ఈ భయం కాదు, శ్మశానం ఉంది అందుకే భయం నాకు. రెడీ అయిపోయాము, ఇప్పుడు బయటకైతే వెళ్తున్నాం. టైం 10 అవుతుంది, లేట్ అయిపోయింది చూడండి. ఎంత ఫాస్ట్ చేసినా లేట్ అయింది. జయేష్ వాళ్ళకి ఫుల్ నిద్ర వస్తుంది, బుద్ధిమంతుడిలాగా ఉన్నాడు. ఎండ గట్టిగా వచ్చింది కదా, మా ఆయన బండి తీస్తుండ అక్కడ. కుక్క వచ్చింది. ఆ స్కూటీ మాదే, ఇక్కడే కొన్నాను, దాని గురించి ఇప్పుడు వెళ్తున్నాం. నా కోసం డ్యూటీ కోసం అని చెప్పేసి కొనుక్కున్నాను.
ఆఫీస్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇదేనట, ఇక్కడ ఎన్ఓసి తీసుకోవాలట. ఈ రాస్తా వెతుక్కుని రావడానికి మాకు గంట పట్టింది, తెలియలేదు అసలు. అందరు కడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చాము. మా ఆయన చూడండి చెప్పులు ఎటువంటి వేసుకుని వచ్చాడు. ఫ్రెండ్స్, మేము వెళ్ళిన పని అవ్వలేదు, వచ్చిన తోవలో వర్షం పడిపోయింది. ఇక్కడ చూడండి, ఎక్కడ ఉన్నాం, ఒక దగ్గర కూర్చొని ఉన్నాము. వర్షం ఫుల్ పడుతుంది. అబ్బా! అక్కడ బండి ఆపేసి ఇక్కడ కూర్చున్నాం, వర్షం పడుతుంది ఫుల్గా. పని అవ్వలేదు, రేపు మళ్ళీ వెళ్ళాలి. ఇటు చూడండి, కరివేపాకు కోసం వచ్చాను నేను. ఇక్కడ మా క్యాంప్లో ఒక ఆకాశవాణి అని ఒక ఇది ఉంటుంది బిల్డింగు. ఇది ఇక్కడ అనమాట. మొక్కలన్నీ వేసారు మంచిగా. చూసారు ఎంత బాగున్నాయో మల్లె పువ్వులు, బా సూపర్గా ఉన్నాయి కదా. వర్షం పడింది ఫ్రెష్గా. నేను కరివేపాకు అయితే ఇంత తీసుకున్నాను. సరిపోద్దా మాయా, సరిపోద్దా? చూసారా రోజెస్ ఎంత బాగున్నాయో. మా ఆయన అక్కడ బండి మీద వెయిట్ చేస్తాడు, వెళ్ళిపోవాలి ఇంకా. ఇంటికి వచ్చేసరికి చూడండి వర్షం ఎలా పడిందో, ఏకం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం తడిసిపోయింది. మా ఆయన చూడండి బయట నెట్ తలుపు కూడా డోరే తాళం వేశాడు, లోపల తలుపు తీయకుండా. ఇదిగోండి వజ్రం వస్తున్నాడు, వస్తా. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది వాతావరణం, బాగుంది. ఎలక్షన్ రిజల్ట్ కదా ఈరోజు, చూడాలి ఎవరు గెలుస్తారో. మీరు ఎవరు గెలవాలనుకున్నారో కామెంట్ చేయండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేను కూడా చూస్తాను న్యూస్ ఎలా ఉందో ఏంటని. Okay, bye bye.